నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. చంద్రబాబు నాయుడు కట్టినటువంటి టిడ్కో ఇళ్ళని చూడడానికైనా, ఆ మాట తీయడానికైనా జగన్మోహన్ రెడ్డి అస్సలు సుముఖత చూపించేవాళ్ళు కాదు, విముఖత చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు అవే ఇళ్ళని పంచడానికి రెడీ అయిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి. సో దీన్ని ఏ విధంగా చూడాలి? అసలు ఈ మార్పు ఎందుకు వచ్చింది, ఏంటి పరిణామాలు దీని వెనక ఉండేటువంటివి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణ మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst cs Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రావు గారు.
నమస్తే సౌజన్య.
సో ఏవైతే ఇల్లు కట్టించారో చంద్రబాబు నాయుడు, ఆ ఇల్లుని వాటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చాలా నెగిటివ్ కామెంట్స్ చేశారు, వద్దు అన్నారు, వేరే ఇల్లు కట్టిస్తా అన్నారు, చాలా మాట్లాడారు. కానీ అన్నవి ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు ఏవైతే చంద్రబాబు నాయుడు కట్టారో అవే ఇళ్ళని జగన్మోహన్ రెడ్డి పంచడానికి రెడీ అయిపోతున్నారు. సో ఈ మార్పు ఎందుకోసం వచ్చింది, ఈ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు?
సో ఒకటి సౌజన్య, దీనికి సంబంధించి టిడ్కో ఇళ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ టిడ్కో పథకాన్ని డిజైన్ చేశారు. సో దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కూడా ఉంటుంది. బట్ కేంద్ర ప్రభుత్వం కొంత టార్గెట్ పెట్టి ఆ టార్గెట్ రీచ్ కావడానికి అవసరమైన నిధులను ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. కాకపోతే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎంత వేగంగా ఇల్లు కడుతుంది అనే దాన్ని బట్టి నిధులను విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందుకే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు టిడ్కో ఇళ్ళని ఆయన చాలా వేగంగా కట్టించడం జరిగింది. కొన్ని లక్షల ఇల్లు కట్టించడం జరిగింది. ఆయన దాదాపు 12 లక్షల ఇళ్ళకి టార్గెట్ పెట్టుకొని దాదాపు 7-8 లక్షల ఇళ్ళకి సంబంధించి ఆల్రెడీ పూర్తయ్యాయి.
అవును.
కొన్నేమో ఇంకా పూర్తి కాలేదు, కొన్నేమో ఒక ఫైనల్ టచింగ్ లో ఉన్నాయి. సో కాబట్టి వీటన్నిటిని పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి. 2019లో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి. కానీ టిడ్కో ఇళ్ల వైపు అసలు చూడకుండా రాజధానిలో కనీసం 4000 టిడ్కో ఇళ్ళు ఉన్నాయి, రెడీ అయ్యి ఉన్నాయి. రెడీ అయిన వాటిని కూడా పంచకుండా ఉంచాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన ఆ టిడ్కో ఇళ్ల బదులుగా జగనన్న కాలనీలు అని చెప్పి కొన్నింటిని అప్పట్లో 2 ఏళ్ల క్రితం ప్రారంభించారు. ఆయన జగనన్న కాలనీ అని ఒక సెంటు భూమి ఇచ్చి ఆ సెంటు భూమిలో ఆయన ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం అది. అంటే టిడ్కో ఇళ్ల కాన్సెప్ట్ ని మార్చేశాడు చంద్రబాబు నాయుడు. ఏంటంటే ఒక అపార్ట్మెంట్ లాగా కట్టించేసి దాంట్లో వాళ్ళకి పేదలకు ఇవ్వడానికి టిడ్కో ఇళ్లను నిర్మించారు. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డిజైన్. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, ఒక సెంటు స్థలాన్ని ఇవ్వడం ద్వారా ఒక ఇంటిని కట్టించాలి అనేది టిడ్కో ఇళ్ల పథకాన్ని మార్చేశారు, కంప్లీట్ గా మార్చేశారు. మార్చేసి జగనన్న కాలనీలు పెట్టారు. జగనన్న కాలనీలు పెట్టి అప్పుడు గవర్నమెంట్ భూముల్ని తక్కువ అంటే రేటు తక్కువగా తీసుకుని గవర్నమెంట్ లో ఎక్కువ రేటు నమోదు చేశారు. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ల్యాండ్ అక్వైర్ చేసి ఎక్కువ ధరకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేలాగా ప్లాన్ చేసి దాదాపు 25,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది మన జగనన్న కాలనీల్లో అనేది అప్పట్లో తెలుగుదేశం పార్టీ అలాగే janasena చేసినటువంటి ఆరోపణ, ప్లస్ ఆ మేరకు ఆధారాలు కూడా కొన్ని చూపించారు. అంటే ఈ జగనన్న కాలనీల కోసం ఒక ఎకరం వచ్చేసి 5 లక్షలు తీసుకొని గవర్నమెంట్ దగ్గర నుంచి కాంపెన్సేషన్ గా 25 లక్షలు తీసుకున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు అనేది అప్పట్లో వినిపించినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. సో అతిపెద్ద కుంభకోణం ఏదైనా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉందని అంటే ఈ జగనన్న కాలనీలో ఉంది అని చెప్పి అప్పట్లో బాగా వినిపించింది. 25,000 కోట్ల రూపాయల కుంభకోణం సుమారుగా జరిగింది అనేది కూడా అప్పట్లో వినిపించింది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కట్టినటువంటి టిడ్కో ఇళ్ళని అక్కడ పడేశారు మొన్నటి వరకు కూడా. కానీ ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు కట్టించినటువంటి ఇంటికి జగన్మోహన్ రెడ్డి ఎల్లుండి వెళ్ళబోతున్నారు టిడ్కో ఇళ్ళకి.
అవును.
టిడ్కో ఇళ్ళకి వెళ్ళి పట్టణాల్లో పేదలకు ఇప్పటికే 82,080 టిడ్కో ఇళ్ళు పంపిణీ చేసింది ప్రభుత్వం. అంటే అది గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. ఇప్పుడు ఎల్లుండి నుంచి మరొక 61,684 ఇళ్లని అందజేయబోతుంది ఎల్లుండి నుంచి. సో 88 స్థానిక సంస్థల పరిధిలో, అంటే స్థానిక సంస్థలు అంటే మున్సిపాలిటీలు కానీ లేదంటే సిటీస్లో 88 పట్టణ స్థానిక సంస్థల పరిధిలో ఇళ్ల పంపిణీ జరగబోతుంది.
ఓకే.
ఇది దాదాపుగా 61,000 ఇళ్ల పంపిణీ జరగబోతుంది. 300 చదరపు అడుగుల ఇంటిని 1 రూపాయికే లబ్ధిదారులకు అందించబోతుంది. 1 రూపాయికి మాత్రమే ఇవ్వబోతుంది లబ్ధిదారులకి. 300 చదరపు అడుగులు విస్తీర్ణం అంటే 300 స్క్వేర్ యార్డ్స్ లో, స్క్వేర్ ఫీట్స్, 300 స్క్వేర్ ఫీట్స్ లో, యార్డ్స్ కాదు, 300 స్క్వేర్ ఫీట్స్ లో ఈ హౌసెస్ ని నిర్మించారు, అంటే అపార్ట్మెంట్స్ లో.
ఓకే.
సో 1 రూపాయి లబ్ధిదారులు, 1 రూపాయికి ఇంటిని రూపాయికే లబ్ధిదారులకు అందించబోతుంది. ఈ నెల 4న అనకాపల్లిలో మొదలుపెట్టి ఫిబ్రవరి 2వ వారంలో పార్వతీపురం జిల్లాలో పంపిణీ ముగించబోతుంది. ఈ మేరకు ప్రణాళికను రచించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. గతంలో చంద్రబాబు నాయుడు ప్రారంభించినటువంటి టిడ్కో ఇళ్లు ఇప్పుడు పూర్తయ్యాయి. వాటిని పంపిణీ చేయడానికి ఎల్లుండి నుంచి ప్రారంభించి ఫిబ్రవరి రెండో వారం పార్వతీపురం దాకా ఈ జిల్లా పంపిణీని మొదలు పెట్టబోతున్నారు. అంటే ఎన్నికల సమయం కాబట్టి ఈ టిడ్కో ఇళ్ల పంపిణీని కూడా ప్రారంభించబోతున్నారు. ఇటీవల వరకు కూడా ఆ టిడ్కో ఇళ్ల గురించి అసలు పట్టించుకోలేదు. పట్టించుకోకుండా కేవలం చాలా అంటే మైనర్ రిపేర్లు వచ్చినా కానీ వాటిని కూడా పక్కన పడేశారు. అంటే మొత్తం పూర్తి చేయాలి, 80% పూర్తి చేసినటువంటి ఇళ్లను కూడా పూర్తి చేయకుండా అక్కడ పడేశారు. రాష్ట్ర రాజధాని అమరావతిలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్లను కూడా పక్కన పడేశారు. జగనన్న కాలనీల వైపు మొగ్గు చూపారు. ఆ జగనన్న కాలనీలు కూడా ప్రారంభం కాలేదు ఇప్పటి వరకు కూడా. ఆయన జగనన్న కాలనీలను పెట్టి 20% కూడా ఇప్పుడు పూర్తి కాలేదు. ఇప్పుడు టిడ్కో ఇళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు కట్టించినటువంటి ఇళ్లను ప్రారంభించేందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతున్నారు అని అంటే ఇది ఎన్నికల సమయం కాబట్టి ఎన్నికల సమయంలో ఆయన ఏదో ఒక ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నారు కాబట్టి టిడ్కో ఇళ్లను ప్రారంభించబోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి ఇప్పటికే సామాన్య ప్రజల నుంచి అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి కొంత పేదలు కట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రామానాయుడు ఆధ్వర్యంలో కొంతమంది బ్యాంకులకు కూడా వెళ్ళారు. ఎందుకు నోటీసులు ఆల్రెడీ పంపిస్తున్నారు. ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయకముందే దానికి సంబంధించినటువంటి ఈఎంఐలు కట్టాలని చెప్పి నోటీసులు పంపిస్తున్నారు అనేటువంటి ఒక న్యూస్ కూడా ఆ మధ్య వచ్చింది. సో వాళ్ళు మాకు ఇల్లు ఇవ్వకుండా ఈఎంఐలు కట్టించడం ఏంది అని చెప్పి వాళ్ళు కూడా రివర్స్ అయ్యారు. సో పబ్లిక్ నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. ఆ క్రమంలో టిడ్కో ఇళ్లని పంచకుండా ఉండలేనటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి వచ్చారు. సో చంద్రబాబు నాయుడు ఇల్లు ఏదైతే ఉన్నాయో కట్టించారో ఆ ఇంటికే జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నారు ఎల్లుండి నుంచి ఫిబ్రవరి దాకా, అంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చేంత వరకు ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి సాగించబోతున్నారు.
అంటే రావు గారు
సో జగనన్న కాలనీల పరిస్థితి ఏంటి అనే ప్రశ్న వస్తే, జగనన్న కాలనీలో పెద్ద కుంభకోణం జరిగింది, దాని మీద ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ వేయాలనేది ఇప్పుడు విపక్షాలు పడుతున్నటువంటి పట్టు. విపక్షాలు కూడా కొన్ని ఆధారాలు చూపిస్తున్నాయి.
ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు అనేటువంటి పేరు వినపడకూడదు, చంద్రబాబు చేసినటువంటి ఏ పని కూడా నేను కంటిన్యూ చేయకూడదని ప్రాజెక్టు విషయంలో కావచ్చు, రాజధాని విషయంలో కావచ్చు చాలా పాటించారు. కానీ ఈ ఇళ్ళ విషయానికి వచ్చేసరికి ఎందుకు ఇక్కడ ఆయన అంటే ప్రాజెక్టుల విషయంలో కానీ రాజధాని విషయంలో తీసుకున్నటువంటి అంత స్ట్రాంగ్గా ఈ ఇళ్ళ మధ్య ఇళ్ళకి సంబంధించి ఎందుకు ఉండలేకపోతున్నారు? చంద్రబాబు కట్టించిన ఇళ్ళని ఎందుకు వాళ్ళకి సంబంధించినటువంటి రంగుల్లో వేసుకుని వాళ్ళకి మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తారు జనాలకి అంటారు? మార్పు దేనివల్ల?
ఒకటేంటంటే ఎన్నికల సమయం, ఇది ఎన్నికల సమయం కాబట్టి ఏదో ఒక పంపిణీ కార్యక్రమంలో శంకుస్థాపనలో ఉండాలి. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూల్చివేతలతో ప్రారంభమైంది. ప్రజావేదికను 9 కోట్ల రూపాయలతో నిర్మించేటప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో రాగానే మరుసటి రోజు చేసిన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని కూల్చివేయటం. ఆ తర్వాత టిడ్కో ఎప్పుడో పంచాలి, దాదాపు 2 ఏళ్ల క్రితమే పంచాలి, కానీ వాటిని పెండింగ్ లో ఉంచారు జగన్మోహన్ రెడ్డి.
అవును.
పెండింగ్ లో ఉంచి ఆయన జగనన్న కాలనీని ప్రారంభించారు. సో ఆ పెండింగ్ లో ఉంచినటువంటి టిడ్కో ఇళ్లకు సంబంధించి ఆల్రెడీ లబ్ధిదారులకు నోటీసులు వస్తున్నాయి, ఈఎంఐలు కట్టమని చెప్పి. సో ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, పంపిణీ చేయలేదు, మా దగ్గర డబ్బులు కట్టిస్తున్నారు కొంత, కానీ పంపిణీ చేయలేదని చెప్పి ఈఎంఐలు కట్టాలని చెప్పి ఆ బ్యాంకుల నుంచి నోటీసులు వస్తున్నాయి.
ఓకే.
ఈ క్రమంలో ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా నిలదీసేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకే అనివార్య పరిస్థితుల్లో, విధులైనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ టిడ్కో ఇళ్లని పంపిణీ చేయాల్సినటువంటి పరిస్థితి అనివార్యత ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైతే కట్టించారో వాటిని ప్రారంభించి లబ్ధిదారులకు అందించేటువంటి పరిస్థితి వచ్చింది. సో ఆ టిడ్కో ఇళ్లకు సంబంధించి గతంలో కూడా చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో పూర్తయినటువంటి ఇళ్లను ఎందుకు పంపిణీ చేయలేదని చెప్పి సెల్ఫీలు దిగి చంద్రబాబు నాయుడు నిరసన కూడా వ్యక్తం చేశారు.
ఓకే.
సో టిడ్కో ఇళ్లను తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టినటువంటి టిడ్కో ఇళ్ల దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు సెల్ఫీలు దిగి ఆ సెల్ఫీలను సోషల్ మీడియా వేదికగా ఆయన పోస్ట్ కూడా చేయడం జరిగింది. వీటన్నిటి కూడా
సో రావు గారు, సో ఇప్పటి వరకు కూడా పట్టించుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి టిడ్కో ఇళ్ళకి సంబంధించి ఇప్పుడు ఆయన నేరుగా వెళ్ళి సో జనాలకి అందజేయడానికి ఒక ప్రణాళిక వేసుకోవడం అనేది నిజంగా ఆశ్చర్యానికి గురి చేసింది ప్రతి ఒక్కరిని కూడా. మరి ఇది అందరికీ చేరవేస్తారా ఈ టిడ్కో ఇళ్ళని, లేకపోతే ఇంతకు ముందు ఎలా అయితే పట్టించుకోకుండా వదిలేసారో టిడ్కో ఇళ్ళని చంద్రబాబు నాయుడు కట్టించారా అని అండ్ అనేది వేచి చూద్దామండి. And thank you so much for spending your valuable time with us, Rao.
Thank you.